న్యూయే కదా అయితే హ్యాపీయే కదా.
<clears throat> కానీ ఒకటైతే చెప్తాను. మీరు ఇండియా గాలి బాగోదు, కలుషితమైన గాలి. ఇండియాకి సంబంధించి అట్లా కాదు.
చెప్పాలి కదండి. ఇప్పుడు మీరు ఏ ఊర్లో ఉన్నారు?
ఒక ఒక మెసేజ్ ఏమిస్తున్నారు మీరు? ఇండియాలో బతికే వాళ్ళందరూ బతుకు కాదా వాళ్ళది?
ఆహా! అలా అని కాదు మీక మీరు అలా కాదు.
ఆ! ఇప్పుడు మేమందరం వలస అక్కడికొచ్చేయమంటారా? ఆ!
అలా కాదు. మీరు ప్రతి చెప్పిన మాటలో మనం మంచి చెడులు అర్థం చేసుకోవాలి.
ఆ! అంటే మీరు ప్రతిసారి పిలుస్తున్నారు.
ఆహా! చి- ఒక్క నిమిషం ఆగండి, ఆగండి, ఆగండి. నేను చెప్పింది వినండి.
హ్మ్.
నాకు ఇన్నాళ్ళు తెలీదు మన ఇండియాలో ఏక్యూఐ ఎంత ఉందో.
హ్మ్.
ఓకే, నాకు తెలీదు, ఇండియా గురించి తెలియదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తెలుసుకున్నాక చెప్పడం మొదలు పెట్టాను. ఏంటి చెప్తున్నాను?
హ్మ్.
ఇక్కడ ఐదు ఉంది,
హ్మ్.
ఇక్కడ ఐదు ఉంది.
మీ సజెషన్స్ బావున్నాయి. కానీ ఇక్కడ మేము బతికే బతుకుని మీరు ఇన్సల్ట్ చేసినట్టుగా అనిపిస్తుంది.
మళ్ళీ మీకు అనిపిస్తుంది ఉన్నమాట అంటే ఉలికెక్కువ అన్నట్లు. ఇప్పుడు నాకు ఇక్కడ ఐదు ఉంది, ఇక్కడ చంటి పిల్లలు వచ్చినా ఏ ప్రాబ్లం ఉండదు. అదే వైజాగ్ లో రెండు వందలు ఉంది, హైదరాబాద్ లో రెండు వందలు ఉంది, ఢిల్లీలో నాలుగు వందలు ఉంది. నాలుగు వందలు అంటే విషం, విషం. ఆ విషాన్ని
మరి మేమందరం బతకలేం కదా! మీకులాగా మేమందరం బతకలేం.
బతకడం అంటే బ అయ్యి, మళ్ళీ అటు ఆహా, మీకు నేను ఏం చెప్పినా అర్థం అవ్వట్లేదు.
సరే. సరే. సరే నార్మల్. ఓకే. ఓకే. అయిపోయింది. అయిపోయింది.
మాస్క్ వేసుకోవాలి అని చెప్తున్నాను.
ఆ టాపిక్ ఓకే.
మాస్క్ వేసుకోవాలి.
పొల్యూషన్ గురించి అయిపోయింది.
ఉం.
పొల్యూషన్ గురించి అయిపోయింది. ఓకే. ఇంకొక మా ఇంకొక టాపిక్. ఇప్పుడు మా నానమ్మ, మా అమ్మమ్మ ఇంట్లో నుంచి బయటికి రావడానికే ఇబ్బంది పడిపోయి, అసలు బయటకొస్తే కూడా మా నానమ్మ వాళ్ళ నానమ్మని ఆహ్, హ్మ్, బయటికి రానివ్వకుండా బంధించిన మా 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 పెద్దలు. ఇవాళ నేను మీ దగ్గర ఆ ఆ రోజు పాత రోజులవి.
ఎందుకు
పాత రోజుల్లో అమ్మాయి బయటికి రాకూడదు. బయటోళ్ళతో మాట్లాడకూడదు.
ఎందుకు రాకూడదు?
ఆమె గాజు గాజులు సౌండ్ కూడా ఆ!
నాకు తెలియదు. ఆహా, నేను వినలేదు.
పాత రోజుల్లో పాత రోజుల్లో మీరనే అందరు మా మా అవ్వలు జాకెట్లేసుకునేవాళ్ళు కాదు.
మగవాడు రావచ్చా?
ఇవాళ కల్చర్ ఇలా వచ్చింది. ఇంత ఇంత మంచి కల్చర్‌లో ఉన్నాము అని. దానికి కారణం మగాళ్ళే కదండీ! ఇప్పుడు మా నాన్న నాకు ఈ చదువు తెప్పించకపోతే నేనిలా వచ్చి నేను మీతో మాట్లాడేంత ధైర్యం చేశానంటే ఎనకాల నా భర్తున్నాడు, నా తండ్రున్నాడు, నా తల్లుంది, నా తమ్ముడున్నాడు, నా అన్నున్నాడు. ఇంతమంది లేకుండా నేను మీతో లైవ్‌లో మాట్లాడగలిగానా?
గ్రేట్. అవును, సూపర్. అవును.
ఆ! వాళ్ళందరూ సుకృ కృషి లేనిదే నేను లేను కదా!
అచ్చచ్చే, వాళ్ళేమని ఏమన్నాను ఇప్పుడు?
మరలాంటప్పుడు ఆ! మనకి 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 ఎదుగుదల లేదా అంటున్నా నేను. మాకు ఎదుగుదల లేదా?
అర్థం అవ్వదు మీరు చెప్పి మీకు నాకు అర్థం అవ్వలేదు మీరు చెప్పింది ఏంటనేది.
ఇప్పుడు పురాణాల్లో చీరలు కట్టుకునే వాళ్ళు ఇవాళ జీన్స్ ఏసుకునే వరకు వచ్చారండి ఆడోళ్ళు. అసలు ఒకప్పుడైతే భారతదేశంలో.
ఎక్కడ?
ఇదంతా ఓ మామూలు డెలివరీ బాయ్ అనుకుంటున్న వీడు కోట్ల రూపాయల సామ్రాజ్యానికి అధిపతి. తన.
అవును, ఓకే.
ఒక ముస్లిం ఉన్నారంటే ముస్లిం చర్చికెళ్ళేవారు. వైట్ బట్టలేసుకుంటారు. ఒక ఆహ్, ఇప్పుడు పాకిస్తాన్ వాళ్ళు ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, వాళ్ళు బుర్కానే వేసుకుంటారు. కానీ మన భారతదేశంలో అందరినీ గౌరవించే సంప్రదాయం. మీరు ఒక పొల్- బ- ఒక కలుషితం గురించో లేకపోతే గాలికి పొల్యూషన్ అయిందనో జనాలకు ఉద్యోగాలు లేవని ఇవన్నీ కాదు, మనకి ఎదుగుదల ఉందా లేదా అని అని చెప్తున్నాను మీకు. ఇది ఎదుగుదల కాదా? ఒక అమ్మాయిని ఇంట్లో నుంచి బయటికి తీసుకొచ్చి లైవ్ లో మాట్లాడుతున్నానంటే ఒక మరుగుపడిపోయి బయటికి రావడానికి కూడా అమ్మాయి పనికిరాదనే కల్చర్ నుంచి బయటికి తీసుకొచ్చారు మమ్మల్ని.
ఆ, జా ఎవరు?
ప- మా మా తల్లిదండ్రులు, తల్లి తీసుకొచ్చింది. ఎంతమంది కృషి లేదు, అది ఎదుగుదల కాదా?
అంటే ఆడవాళ్ళు కృషి చేసి బయటకు తీసుకొచ్చారు. ఓకే ఓకే ఆ, చ-
తల్లిదండ్రులు, తండ్రి తండ్రి ఉన్నాడు, భర్త ఉన్నాడు, తమ్ముడు ఉన్నాడు, అన్న ఉన్నాడు.
అయితే
లేని నేను బయటకు వచ్చానా?
ఆహా, వాళ్ళు చేతకాని వాళ్ళు ఇప్పుడు మీరు బయటకు వచ్చారు అంటారు, అంతేనా?
బయటకు అప్పట్లో అప్పట్లో కల్చర్ అలా ఉందండి. ఒక అమ్మాయి ఒక అమ్మాయి బయటికి రాకూడదు, ఒక అమ్మాయి అంటే వంట చేయడానికి పరిమితం, పిల్లల్ని కనడానికి పరిమితం అనుకునే అనుకునే కల్చర్ లో నుంచి అనుకునే అంత ఉమ్, అంటే జనసం అప్పుడు జనాలు కూడా తక్కువ. క- వాళ్ళకి ఆ- ఆ- ఆ నాలెడ్జ్, అదే నాలెడ్జ్, అమ్మాయి అంటే బయటికి, అబ్బాయి అంటే బయటకు వచ్చి కష్టపడాలి. అలాంటి కల్చర్ నుంచి మమ్మల్ని ఇంట్లో నుంచి బయటికి తీసుకొచ్చింది ఎవరు? ఇలా బతకండి మీరు, మీకు స్వతంత్రం ఇచ్చి, మాకు స్వతంత్రం ఇచ్చింది ఎవరు? తండ్రి ఇచ్చాడా? భర్త ఇచ్చాడా? తమ్ముడు ఇచ్చాడా? అన్న ఇచ్చాడా?
స్వతంత్రం ఏంటి?
వీళ్ళందరూ. ఇప్పుడు నేను మీతో లైవ్ లో మాట్లాడుతున్నానంటే అది ఎదుగు ఎదుగు కాదా?
ఆడెవడు ఆడెవ ఆడెవడో ఆడెవడో ఎవడు ఏంటి? రాజ్యాంగంలోని రాజ్యాంగం ఇచ్చింది మగవాడికి ఆడదానికి స్వతంత్రం ఎప్పుడో ఇచ్చారు.
అది ఎదుగుదల కాదా? అది ఎదుగుదల భారతదేశం ఎదుగుదల లేదా?
మీకు ఆడెవడం ఏంటి? ఆడెవడో ఎవడం ఏంటి?
భారతదేశం అయితే ఎదుగుదల లేదా?
రాజ్
ఇది ఎదుగుదల కాదా అంటున్నాను.
ఏమండి నేను మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం అవ్వట్లేదు.
మీరు కరెక్ట్ గా మాట్లాడండి సార్.
నా
మీరు కూడా భారతదేశంలోనే పుట్టారు, భారతదేశంలోనే చదువుకున్నారు, మీ అమ్మగారు ఇక్కడే కన్నారు మిమ్మల్ని.
ఏమండి, బాయ్. నాకు అర్థం అవ్వట్లేదు మీరేం చెప్తున్నారు.
అర్థం అవుతుంది మీకు.
బాయ్ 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 బాయ్. ఏంటి రాజ్యాంగంలో ఇస్తే మళ్ళీ వాడే.